ఒక్క నిమిషం రండి, కొద్దిగా జరగండి. మేము మేము
మా సైడ్
సెల్ ఫోన్ కొంచెం వెనక రాని, కొంచెం వెనక రానా.
కూడా చాలా జటిలంగా ఉన్నాయి, గతంలో కొన్ని వదిలేసినవి ఉన్నాయి. ఇప్పుడు మనం ఎక్కువ మంది వస్తారో అక్కడ బాగా సమస్య. కాబట్టి ఉన్న రోగి ఒకసారి ఈ చాలా పనులు త్రీ మంత్స్ పెండింగ్ ఉన్నాయి, చాలా వర్క్స్ కూడా పెండింగ్ ఉంది, పబ్లిక్ ఇష్యూస్ కూడా పెండింగ్ ఉంది. సో కష్టంగా అనిపించినప్పటికీ మరి ఆ కాలాన్ని కూడా మనము ఇప్పుడు పరిగెత్తించి పనిచేస్తే తప్ప ప్రజలు ఇప్పుడు చూస్తే ఇంతమంది వచ్చారు ఇక్కడ. అంటే ఎక్కడ దయచేసి వివిధ లక్ష్యాలతోటి ఆలోచనతోటి చదువుకొని ఈ జాబ్లలోకి వచ్చారు. మనం ఏదో జాబ్ డ్యూటీ అంటే డ్యూటీ లాగా కామంత్లో మరి ఇట్లా ఇంటర్నల్గా రివ్యూస్ పెట్టుకోవడం ఉంటుంది. కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ గారు మీ మీ షీట్స్ పెట్టుకొని ప్రగతి పైన పురోగతి అధికారాన్ని కూడా ఈ గవర్నమెంట్ అందిస్తుంది, సపోర్ట్ చేస్తుందని కూడా తెలియజేస్తుంది. రివ్యూస్ ఉంటాయి. ఈ మన కలెక్టర్ గారు కూడా నూతనంగా రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసుకోవడం చాలా టైం పట్టింది వాస్తవానికి, ఎందుకంటే మధ్యలో మన జిల్లా యొక్క రివ్యూను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాస్తవానికి మేము చాలా రోజుల క్రితమే ఈ జిల్లా రివ్యూ ఏర్పాటు చేసుకోవాలనుకున్నప్పటికీ చాలా రోజులు ఎలక్షన్ కోడ్ ఉండడంతో ఈ జిల్లా రివ్యూ జరగలేదు. మాలాంటి నియోజకవర్గాలతో పాటు వెనుకబడ్డ మండలాలతో పాటు మరి రద్దీగా ఉండేటువంటి క్రౌడ్ ఉండేటువంటి రోడ్ సైడ్ ఉన్నటువంటి మండలాలు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలకి ఈ మూడు నెలల ఎలక్షన్ కోడ్ తోటి పనులు కాకుండా కూడా అయినాయి. ఈసారి అధికారులకు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో ప్రతిపక్ష అధికార పక్షం అని కాకుండా ప్రజలకు సంబంధించినటువంటి వివిధ అంశాలను డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గ్రామీణ ప్రాంతంలో మరి మంచినీటి వ్యవస్థ కానీ, గ్రామ పారిశుద్ధ్యం కానీ, హెల్త్ డిపార్ట్మెంట్స్ కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి, ఐటీడీఏలకు సంబంధించి, ఫారెస్టు, ముఖ్యంగా గంజాయి, ఈ గంజాయి మత్తు అనేది అనేక కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నది. దీని మీద కూడా మరి పూర్తి అప్రమత్తంగా ఉండాలి. గ్రూపులుగా ఎక్కడైతే ఉండి ఆ గంజాయి తాగుతున్నారో ఆ ప్లేస్లను గుర్తించాలి. పోలీస్ అధికారులకు కూడా పూర్తి స్థాయిలో గంజాయి నివారణ కోసం, డ్రగ్స్ నివారణ కోసం, మత్తులో తల్లి బిడ్డ అనే తేడా లేకుండా కూడా రకరకాల అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మన పిల్లలకు కూడా రక్షణ లేకుండా అవుతుంది. గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలించాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళికాబద్ధంగా పోలీసు అధికారులకు మరి టాస్క్ ఇవ్వడం జరిగింది. ఒక పెద్ద ఎత్తున ఈ జిల్లాలో కూడా పూర్తిగా నిర్మూలించాలి, రాష్ట్రంలో కూడా నిర్మూలించాలన్నటువంటి లక్ష్యంతో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా మరి మెడికల్ సంబంధించినటువంటి కాలేజ్, మెడికల్ కాలేజ్ వర్క్స్ కూడా పెండింగ్ ఉన్నాయి, దానికోసం కూడా డిస్కస్ చేసినాము. చాలామంది భూములు కూడా కబ్జాకు గురైనాయి, అలాంటి వాటి మీద కూడా అప్రమత్తంగా ఉండి జరే నా ఒరిజినల్ భూమి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, బాధితులు ఉన్నారో వాళ్లకు న్యాయం జరిగే విధంగా కూడా కలెక్టర్ గారికి సంపూర్ణంగా మరి అధికారం అంటే పరిశీలించి అవన్నీ కూడా ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి అధికారులందరికీ కూడా మేము సున్నితంగానే ఈ సమావేశాన్ని చేసినాం. ఇప్పుడు ఇచ్చినటువంటి ఎంచుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా పని జరగకుంటే ఖచ్చితంగా రాబోయేటువంటి సమావేశంలో గట్టిగా పనిష్మెంట్స్ ఉంటాయి, వార్నింగ్స్తో పాటు సస్పెండ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వెనకబడ్డ జిల్లాలు, అదేవిధంగా మరి మారుమూల ప్రాంతాలన్నటువంటి మన మహబూబాబాద్ జిల్లాను అన్ని రంగాల్లో ముందంజలోకి తీసుకురావడం కోసం అందరం సమన్వయంతో పనిచేయాలి, ప్రజలకు అందుబాటులో అధికారులు ఉండాలి, నిరంతరం సేవలు అందించాలని కూడా కోరడం జరిగింది. కాబట్టి పత్రికా మీడియా సోదరులు లేట్ అయినా కూడా ఇప్పటిదాకా ఈ సమావేశం యొక్క విషయాల కోసం మీరు ఉన్నందుకు ధన్యవాదాలు. ఈసారి మొదటి సమావేశం కాబట్టి అంతా సాఫీగానే చేసినాం. నెక్స్ట్ నుంచి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా ఈ టూ మంత్స్ మనం ఏం చేసినాం, ఈ రెండు నెలల గ్రామీణ ప్రాంతాల్లో అధికారులు ప్రజాప్రతినిధులుగా ఏమేం చేసినాం, కలెక్టర్ గారి యొక్క మరి రిపోర్ట్ ఏమేమి ఉంది అన్నీ కూడా ఈ రకంగా కూడా మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి హెల్త్కి సంబంధించి చూస్తే చాలా ఖాళీలు ఉన్నాయి, అవి కూడా తొందరలోనే ఫిలప్ చేస్తాం. ఎడ్యుకేషన్కి సంబంధించి చూస్తే ఎంత వరస్ట్ అంటే ఇద్దరు ఈ ఎంఈఓలే ఉన్నారు. పదహారు మండలాలలో ఎడ్యుకేషన్ ఎంత అంటే గత ప్రభుత్వాలు ఎంత నిర్లక్ష్యం చేసినాయో, ప్ర అంటే ఇద్దరు మాత్రమే పనిచేస్తున్నారు, పదహారు మండలాలు ఉన్నాయి ఈ జిల్లాలో. కాబట్టి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కూడా అలర్ట్గా ఉంటేనే మరి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ. కాబట్టి అవి కూడా ఖాళీలన్నీ కూడా ఫిలప్ చేయాలని ఇక్కడ నుంచే మేము సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీస్కి కూడా కోరడం జరిగింది. వారు కూడా తొందరలోనే అలాట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. పిఆర్ డిపార్ట్మెంట్ కూడా వేకెన్సీస్ ఉన్నాయి, అవి కూడా తొందరలోనే ఫిలప్ చేస్తాము. సంపూర్ణంగా ప్రజలకు మంచి సేవ అందించాలన్నటువంటి లక్ష్యంతో ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా కబ్జాకోర్లు, ఆక్రమణదారులు ఎవరి ఆటలు కూడా సాగాయి. జెన్యున్గా ప్రజలకు సేవ చేసే ప్రజాపాలన జరగాలంటే అధికారులు కూడా నిష్పక్షపాతంగా వాస్తవాలపై ఆధారపడి ఈ ప్రాంతంలో గతంలో కూడా చూసినాం భూముల కబ్జాలు, భూముల ఆక్రమణలు పేదలకు కూడా జరిగినాయి. అలాంటి జరగకుండా కఠినంగా ఉండాలని కూడా ఇటు కలెక్టర్ గారు అటు పోలీసు అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ మూడు నెలలు వచ్చింది. మనం రాగానే ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నాం, కొన్ని గ్యారంటీలు అమలు చేసినాము. ఈలోపు మరి ఎలక్షన్ కోడ్ అనేది కూడా ప్రపంచంలోనే